అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు కుంభరాశి వారికి మీకు మార్పు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏలనాటి శని, జన్మ శని ఉన్నప్పటికీ లాభస్థానములో రవి కుజుల ప్రభావం వలన ధనలాభము, వస్తు లాభము కలుగును. ముఖ్యమైన పనులు పూర్తి చేసెదరు. దశమంలో బుధ శుక్రుల అనుకూల ప్రభావం వలన ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజు. వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచన. వాక్స్థానంలో రాహువు ప్రభావం వలన ఆవేశపూరితమైన నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. స్త్రీలకు అనుకూలించును. ఈరోజు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం దత్తాత్రేయుని పూజించండి.
శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవడానికి సమయాన్ని వెచ్చించాలి. కుటుంబ సభ్యులతో సమయం గడపవలసి ఉంటుంది. కార్యాలయంలో అనవసర వాదనలకు దూరంగా ఉండండి. కొంతమంది ఈరోజు ఉద్యోగాలు మారవచ్చు. మరికొంతమంది పదోన్నతికి సంబంధించిన సమాచారం వింటారు. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. పనిలో ఎదురయ్యే సవాళ్లను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. పని బాధ్యతలను చాలా జాగ్రత్తగా నిర్వహించండి. జీవితంలో అతిపెద్ద మార్పులకు సిద్ధంగా ఉండండి. ఈరోజు మీ మనస్సుని ఓ విషాదం బాధపెడుతుంది. వ్యాపారులకు ఈరోజు అనుకూలమైన రోజు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.